హాయ్ అండి, welcome to my YouTube channel. Today topic వచ్చేసి నేను మీ ముందు ఒక మంచి టిప్పుతో వచ్చాను. ఈ టిప్పు మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ నా ఛానల్లో వస్తాయి. ఆ టిప్స్ మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి టిప్స్తో నేను మీ ముందుకు వస్తాను. ఇలా మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటిదంటే, మనం డైలీ జుట్టు వేసుకుంటాం కదా, జుట్టు వేసుకున్నప్పుడు మనం కోంబు అంటే దువ్వెనను యూజ్ చేసి జుట్టు వేసుకుంటాము. అలా డైలీ జుట్టు వేసుకొని అంటే దువ్వెనను వాడుకొని జుట్టు వేసుకుంటాం కదా, అందులో మురికి అనేది ఉండిపోతుంది. అలా మురికి ఉండిపోవడం వల్ల మనం ఆ దువ్వెనని యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఆ దువ్వెనని మళ్ళీ మనం ఉపయోగించుకునేలా నేను మంచి టిప్ చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను ఆ టిప్పు మీకు చేసి చూపిస్తాను. ఆ టిప్ వచ్చేసి ఏంటిదంటే, ఫస్ట్ అంటే మా ఇంట్లో ఒక 5 దువ్వెనలు ఉన్నాయి. 5 దువ్వెనలు మేము వాడుకుంటాము. అలా వాడుకోగా అందులో మురికైంది. ఆ మురికి నేను ఎలా క్లీన్ చేస్తానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆ 5 దువ్వెనలు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో ఒక చిన్న బకెట్లో నానబెట్టుకున్నాను నేను. అలా హాఫ్ అన్ అవర్ నానాక ఒక అంటే మనం యూజ్ చేయని బ్రష్, టూత్ బ్రష్ని తీసుకొని, అలాగే నేనైతే బట్టల సోప్ తీసుకున్నా. బట్టల సోప్ లేకపోతే ఏదైనా లిక్విడ్ లేకపోతే షాంపూనన్నా యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు మనం. క్లీనింగ్ ప్రాసెస్ ఏంటిదంటే, మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న దువ్వెల్ని ఫస్ట్ ఒక్కదాన్ని తీసుకొని నేను ఒక బ్రష్ అంటే మనం టూత్ బ్రష్ మీద కొంచెం సోప్ రాసుకున్నాను నేనైతే. మీ ఇష్టం, మీరు సోప్ అన్నా లిక్విడ్ అన్నా షాంపూ అన్నా యూజ్ చేసుకోండి. ఒకవేళ టిప్పు మీకు నచ్చి యూజ్ చేసుకుందాం అనుకుంటే అయితే బ్రష్ మీద నేను కొంచెం సోప్ యూజ్ చేసుకొని దువ్వెని క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ క్లీన్ కాలేదు. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత మళ్ళీ దువ్వెన్ని తీసుకొని మళ్ళీ బ్రష్తో క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. క్లీన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అందు నుంచి కొంచెం కొంచెం మురికి అయితే బయటకు వచ్చింది. అలా ఒక 5 మినిట్స్ ఒక దువ్వెన్ని క్లీన్ చేయడం స్టార్ట్ అంటే పట్టింది ప్రాసెస్. ఒక దువ్వెనకి ఒక 5 మినిట్స్ పట్టింది. అలా నేను క్లీన్ చేసుకొని ఆ దువ్వెన్ని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఆరాక ఇంట్లోకి తీసుకొచ్చి కొంచెం ఆయిల్ యూజ్ చేసుకుని ఇంట్లో పెట్టుకున్న. ఇలా అయితే డస్ట్ అనేది పడదు.